రానున్న ఎన్నికల్లో మూడు జిల్లాల్లో తెలుగు నవగర్జన పార్టీ అభ్యర్థుల్ని ప్రకటించడం జరుగుతుందని తెలుగు నవగర్జన పార్టీ వ్యవస్థాపకులు కాట్రు నాగరాజు పేర్కొన్నారు.
తెలుగు నవగర్జన పార్టీ తొలి అభ్యర్థిగా ముమ్మిడివరం నియోజకవర్గానికి చెందిన మత్స్యకారుడు మల్లాడి కృష్ణారావును ప్రకటించడం జరిగిందని తెలుగు నవగర్జన పార్టీ వ్యవస్థాపకులు కాట్రు నాగరాజు పేర్కొన్నారు. ఆదివారం ఆయన పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. తెలుగు నవగర్జన పార్టీ బలోపేతం చేయడం జరుగుతుందన్నారు. ఈ ప్రభుత్వం మత్స్యకారులకు తీవ్ర అన్యాయం చేసిందని, అందుకే తొలి సీటును మత్స్యకారులకు కేటాయించడం జరిగిందన్నారు. కుల జనాభా ప్రాతిపదికన సీట్లను కేటాయించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం కాకినాడ నుండి భారీ ఊరేగింపుగా ముమ్మిడివరం బయలుదేరి వెళ్లారు.
అందరికీ నమస్కారం. మన తెలుగు నవగర్జన పార్టీ యొక్క ఈరోజు ప్రధాన లక్ష్యం వచ్చి మన పార్టీ యొక్క రాష్ట్ర స్థాయిలో విస్తృతం జరపడం కోసం అని చెప్పేసి మన కాకినాడ కాకినాడ నుంచి ముమ్మిడివరం కూడా ర్యాలీ జరగడం జరుగుతుంది. ఈ ముమ్మిడివరంలో మల్లాడి కృష్ణారావుని అక్కడ ముమ్మిడివరం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం కోసం కూడా ఈరోజు సన్నాహాలు జరిగాయి. సో ఈరోజు మేము మాకు జరిగే బహిరంగ ర్యాలీలో అందరూ అందరూ పాల్గొని దాన్ని జయప్రదం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాను. దీని యొక్క ప్రధాన లక్షణం వచ్చేసి మన మల్లాడి కృష్ణారావు ఒక్క అగ్నికుల క్షత్రికి చెందిన ఒక వ్యక్తి. సో మత్స్యకారుడు. మత్స్యకారుడు అంటే మీకు అందరికీ తెలుసు, గంగపుత్రులు అని చెప్పేసి చాలామంది ఈ రోజుల్లో వాళ్ళని అడ్డుపెట్టుకుని రాజకీయాలు చేయడం జరుగుతుంది. కానీ మేము డైరెక్ట్గా వాళ్ళకే మత్స్యకార కుటుంబం నుంచి వచ్చిన మల్లాడి కృష్ణారావుకే మేము సీటు కేటాయించడం అనేది జరుగుతుంది. సో ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం కూడా జరుగుతుంది. సో దీంతో పాటు విస్తృతంగా జరిగే సమావేశాలు రేపటి నుంచి కూడా పూర్తి స్థాయిలో ప్రారంభిస్తామని కూడా మరొకసారి మన తెలుగు నవగర్జన పార్టీ నుంచి తెలియజేస్తున్నాము. Thank you. రానున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని కూడా మనం ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా మొత్తం అన్ని అభ్యర్థులను కూడా మేము త్వరలోనే ప్రకటిస్తామని కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. దీంతో కూడా మాకు బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది చేయడం జరుగుతుంది. మా నోటిఫికేషన్ పడిన వెంటనే కూడా మనకి కోనసీమ అంబేద్కర్ జిల్లా అవ్వచ్చు, కాకినాడ జిల్లా అవ్వచ్చు, ఈస్ట్ గోదావరి అవ్వచ్చు, వెస్ట్ గోదావరి అవ్వచ్చు, ఏదైనా సరే మీకు అభ్యర్థులను త్వరలోనే వెల్లడిస్తామని కూడా మరొకసారి మీకు తెలియజేస్తున్నాను మన పార్టీ నుంచి. Thank you.